Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. టుడే రెసిపీ వచ్చేసి పప్పు టమాటో చేశానండి. ముందుగా అయితే పప్పుని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకుని ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో, అలాగే ఆనియన్, అలాగే గ్రీన్ చిల్లీస్ అయితే వేసేసుకుని మన గ్లా ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకోండి. ఇలాగ పప్పులో చింతపండు కనుక వేస్తే ఒకవేళ చిన్న పప్పు అనేది పులుపు లేకపోయినా దీనివల్ల ఫ్లేవర్ బాగుంటుంది పుల్లగా. అయితే అలా కూరగిన్నెలు అయితే పెట్టేసుకోండి. డైరెక్ట్గా వేస్తే కనుక పప్పు అనేది సరిగ్గా ఉడకదు అనమాట. ఇలాగ అయితే పెట్టేసుకోండి. అప్పుడు వాటర్ అనేది పైకి కూడా పొంగకుండా ఉంటుంది. దీనివల్ల అలా కూడా యూజ్ అవుతుంది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడే సాల్ట్ వేసి దాన్ని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేసి వదిలేయండి. ఇంతలోగా మనం తాలింపుకైతే రెడీ చేసుకుందాం. ఇలా చిన్న ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని చిటికెడు మెంతులు, అలాగే ఆవాలు, వెల్లుల్లి, అలాగే ఎండుమిరపకాయలు, అలా కొంచెం కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక పప్పు అనేది తాలింపు పెట్టేసుకోండి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా టమాటా పప్పు ఇలా సింపుల్గా కుక్కర్లో అయితే చేసుకోవచ్చు. తర్వాత దీని కాంబినేషన్గా నేనైతే గుమ్మడి వడియాలు అయితే పెట్టాను. అవి కూడా ఆయిల్ ఫ్రై చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్, ఇలా అయితే ఫ్రై చేసేసుకోండి. బాగా కొంచెం ఎర్రగా వస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్ బాయ్ అండి.